Telangana రాష్ట్రంలో ఎడతెరపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకైతే వాగులు వంకలైతే పొర్లి పొంగుతున్నాయి. వైపు ప్రాజెక్టులన్నీ కూడా నిండుకుండలా అయితే తలపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ద్రోణి కారణంగా తీరాలు అయితే ఇటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా వైపు దాటుకొని ఇటు telangana రాష్ట్రానికి అయితే ఏర్పడిన పరిస్థితి వల్లే భారీగా వర్షాలు అయితే కురుస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఓవైపు కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూసుకున్నట్లయితే కాళేశ్వరం ప్రాజెక్టు మరియు ఇటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు మరియు ఎల్లంపల్లి శ్రీరామ్ సాగర్ ఎల్లంపల్లి ప్రాజెక్టు కూడా నిండుకుండలా నిలిచి నీటితో తలపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో కొనసాగుతున్న ఇన్ఫ్లో కారణంగా అయితే ప్రాజెక్టుకు సంబంధించి రెండు ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల యాభై క్యూసిక్ల ఇన్ఫ్లో అయితే కొనసాగుతుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం అయితే ఒక వెయ్యి తొంభై ఆరు అడుగులు కాగా ప్రస్తుతం అయితే ఒక వెయ్యి అరవై తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా అడుగులు నీటి మట్టం అయితే ఉందని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయి సామర్థ్యం అయితే ఎనిమిది ఎనభై టీఎంసీలు కాగా ప్రస్తుతం ఇరవై తొమ్మిది ఇరవై రెండు పాయింట్ మూడు వందల ఎనిమిది టీఎంసీల నీటి నిల్వ ఉందనే చెప్పుకోవచ్చు. ఓవైపు ఇటు మేడిగడ్డ బ్యారేజ్ చూసుకున్నట్లయితే పూర్తిగా ఎనభై ఐదు గేట్లను అయితే పూర్తిగా ఎత్తి ఎత్తివేయడం జరిగింది. ఇటు బ్యారేజ్కి సంబంధించి పూర్తి సామర్థ్యం అయితే పదహారు పాయింట్ పదిహేడు టీఎంసీలు కాగా బ్యారేజ్కి సంబంధించి ఇన్ఫ్లో అయితే అవుట్ఫ్లో అయితే మాత్రం ఇటు తొమ్మిది లక్షల రెండు వేల ఐదు వందల యాభై క్యూసిక్లు అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇటు ఇటు సరస్వతి బ్యారేజ్ అన్నారం సంబంధించి అయితే అరవై ఆరు గేట్లు పూర్తిగా అయితే ఎత్తడం జరిగింది. ఇక్కడ పూర్తి బ్యారేజ్కి సంబంధించి పూర్తి సామర్థ్యం అయితే పది పాయింట్ ఎనభై ఏడు టీఎంసీలు కాగా బ్యారేజ్కి సంబంధించి ఇన్ఫ్లో అండ్ అవుట్ఫ్లో మాత్రం పంతొమ్మిది వేల ఆరు వందల క్యూసిక్లు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇటు కాళేశ్వరం సంబంధించి దిగువ ఎగువ ప్రాంతం నుంచి వస్తున్న వర్షాలకైతే ఇటు ప్రాణహిత గోదావరి పరివాహక ప్రాంతాల నుంచి వచ్చే వర్షాల కారణంగా అయితే ఇటు కాళేశ్వరం ప్రాజెక్టు, ఎల్లంపల్లి, బాబ్రీ ప్రాజెక్టుకి అయితే నీటి నిల్వ ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఇటు కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి అయితే ఈ లోయర్ మానేర్ డ్యామ్ మరియు మిడ్ మానేరుకు అయితే నీటి నిల్వ చాలా తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. దానికి కారణం ఏంటంటే ఇటు వర్షాలు లేకపోవడం, కొంతవరకే కురుస్తున్న వర్షాల కారణంగా అయితే ఇటు మానేర్ అండ్ మిడ్ మానేరుకు సంబంధించి లోయర్ మానేరుకు సంబంధించి అయితే వర్షాలు చాలా తక్కువగా ఉండటం వల్లనే ఇక్కడ నీటి నిల్వ తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఇటు కాళేశ్వరం ప్రాజెక్టులకు సంబంధించి ఎత్తిపోతల పథకం ఆపేయడం, మరొకటి ఇటు ఎస్ఆర్ఎస్పి మరియు ఎల్లంపల్లి ప్రాజెక్టుకు సంబంధించి నీళ్లు దానికి సంబంధించి గేట్లు ఎత్తితే కనీసం ఇటు మానేరు మరియు మిడ్ మానేరుకు అయితే నీటి మొత్తం నీరు ప్రవాహం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో మొత్తంగా చూసుకున్నట్లే అయితే మాత్రం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వర్షానికి సంబంధించి అయితే ఇటు కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి పార్వతి, సుందిల్ల, మేడిగడ్డ బ్యారేజ్లో అయితే నీటి మట్టం, నీటి ప్రవాహంతో అయితే జల జల కలకలలాడుతుందని చెప్పుకోవచ్చు. Reporter Santosh Kumar, A B Desam, Karimnagar.